ఈరోజు prawns curry ఎలా వండుకోవాలో చూద్దాము. ప్రాన్స్ని ముందు మంచిగా కడిగి మంచిగా నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మా హస్బెండ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర అవన్నీ కట్ చేసి ఇస్తున్నారు నా కోసం. నేను ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేద్దామని చూస్తున్నా. హీట్ అయ్యింది. హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నెక్స్ట్ ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. అవి తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే తొందరగా వేగుతుంది. పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం వేగనీయాలి. మూత పెట్టుకుని కొంచెం సేపు మగ్గిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఇది నీసు కూర కాబట్టి కొంచెం కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుంటుంది. తర్వాత ఈ లోపల మనం అది మగ్గే లోపల కొంచెం మసాలాకి ఇలాచి, లవంగము, దాల్చిన చెక్క ఈ మూడు ఉంటే చాలు, నూరుకుని పెట్టుకోవాలి పక్కన. తర్వాత అది మగ్గిందో లేదో చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని కొంచెం ఆ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. నీసు కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. బాగా ఫ్రై చేసుకుని ఆ పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి. ధనియాల పొడి వేద్దామని చూసాము, ఈ లోపల అయిపోయింది. సో అయిపోయిందని పక్కన అది వేయించుకుని పౌడర్ చేద్దామని పక్కన వేపుతున్నాను. ఈ లోపల ఏమైంది, అది వేపి మిక్సీ వేద్దామనేటప్పటికి మిక్సీ జారు విరిగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం, ఉల్లిపాయ మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత దాంట్లో ప్రాన్స్ కడిగి పెట్టి పక్కన పెట్టుకున్న ఉన్నాయి కదా, అవి దాంట్లో వేసేసి కొంచెం ఉప్పు వేసి, ఉప్పు కారం అవన్నీ వేసి కొంచెంసేపు మగ్గనివ్వాలి సరిపడినంత. ఇది మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోవాలి, లేదనుకుంటే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. కారం మీరు తిన్నదాన్ని బట్టి, మీరు స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్ పాడైపోయింది అన్నాను కదా, అందుకని మా వారు కొంచెం దాంట్లో రోట్లో వేసి నూరుతున్నారు. తర్వాత అది మగ్గాక కొంచెం టమాటా ముక్కలను కూడా చాప్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి బాగా దగ్గరికి మగ్గనివ్వాలి. టమాటా ముక్క అంతా మెత్తగా అయ్యే వరకు మగ్గనిచ్చి కొద్దిసేపు ఉంచాలి. ఇది ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేస్తే కర్రీ కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. హైలో పెట్టుకుంటే బాగోవు, ఏ కర్రీ అయినా అంతే. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం తర్వాత మగ్గిన తర్వాత ఎసరు పోసి కొద్దిసేపు మగ్గనివ్వండి. అది దగ్గరకు వచ్చేసాక ఇందాక నూరు పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసేసి తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా ఉందా అని చెప్పి మా వారికి టేస్ట్ చూడమని చెప్తున్నాను.
చూసి సూపర్ ఉంది, మసాలా సూపర్ ఉంది, అప్పటికప్పుడు నూరుకుని దంచుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని చెప్తున్నారు.